హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేశవర ప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మన రాష్ట్ర ప్రభుత్వం వారు మన భవన నిర్మాణ కార్మికుల కోసం ఒక యాప్ అనేది రూపొందించారు. ఆ వివరాలని చూద్దాము. అది వారి భవిష్యత్తుకు బాగా ఉపయోగపడుతుంది. అది ఏమిటనేది చూద్దాం. నిర్మాణ రంగ కార్మికుల కోసం ఒక వెబ్సైట్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు రెడీ చేశారండి. భవన నిర్మాణ, ఇతర నిర్మాణ రంగ కార్మికులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సంక్షేమ బోర్డులో పేర్లు నమోదుకు వెబ్సైట్ రూపొందించింది. ఇది జూన్ మొదటి వారంలో అందుబాటులోకి వస్తుంది. ఇందులో పేర్లు నమోదు చేసుకున్న వారు బోర్డు అందించే సంక్షేమ పథకాలు నేరుగా పొందవచ్చు ఆ కార్మికులు అనేవారు. రాష్ట్రంలో దాదాపు 50 లక్షల మంది కార్మికులు అనేవారు ఉండగా 20.12 లక్షల మంది మాత్రమే ఈ బోర్డులో పేరు అనేది ఇప్పుడు నమోదు చేసుకున్నారు. కాబట్టి ఈ విషయం ప్రతి కార్మికులు అనేది ఏంటంటే, నిర్మాణ రంగంలో కానీ ఎక్కడైనా చేసే కార్మికులు వారి ఐడెంటిటీ అనేది తీసుకెళ్లి ఈ వెబ్సైట్లో నమోదు చేసుకుంటే వారికి కుటుంబానికి భద్రత అనేది గవర్నమెంట్ పథకాల ద్వారా లభిస్తుంది. అది మీరు చేసే పని వల్ల మీ కుటుంబానికి భద్రతగా ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.